ఏమిటమ్మా?
కులము చెప్పడానికి నా గర్భవాసమున ఆరు మంది కుమారులు జన్మించారు.
అవును.
కులగోత్రం మీద చెప్పుకునేదానికి ఆడబాల సంతానము లేక ఎప్పుడూ నా మనసు చాలా చింతపోతూ ఉన్నది బాబు.
లేక ఆడబాల సంతానం కలగాలని ఏమన్నా పూజలు నోములు వ్రతాలు నోచారమ్మా
నా గర్భవాసమున కూడా ఆడబాలకు జన్మించాలని ఎన్నో పూజలు చేశాను, ఎన్నో నోములు నోమాను బాబు నేను.
అని అవి ఎటువంటివమ్మా?
అలాగే తెలిపి ఆలోకించి వినమనాయన.
సరే.
జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద. గుంతల చూసి బాబుల్లో రామ తవ్వించినావి రామ. అమ్మ మిట్టల చూసి రామ కట్టించినావి. అమ్మ పాలు లేని పసి బిడ్డలకమ్మ పాలాదానములు అమ్మ శీలమ్మ కొండమ్మ.
చేశానమ్మా.
ఉగ్గులని పసి బిడ్డలకమ్మ ఉగ్గు దానములే అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద ఎన్ని నోములు నోచినగానే ఆడబాల లేదో, నాకు ఆడబాల లేదే.
ఎన్ని నోములు నోచినా గాని ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదే.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామో రామ శ్రీరామో రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బాబు మంత్రిశేఖర, నా గర్భవాసంలో ఆడబాలక జన్మించాలని గుంతలు చూసి బావులు తవ్వించాము, మిట్టలు చూసి చెరువులు కట్టించాము.
అమ్మా అని సరే. అవును,
ఇట్లాంటి పాలు లేని పసి బిడ్డలకి అందరికీ పాలు ధర్మం చేసినాను.
వీళ్ళందరికీ నువ్వేనా పాలిస్తాను నిందా?
ఇచ్చేది కాదు బాబు, వీళ్ళు పుట్టగానే వీళ్ళ అమ్మాయి ఆయన ఏ నిదాలకి వెళ్ళిపోయారు సంతకు.
ఓ బిడ్డలతో సాగలేక పాపమ్మ.
అప్పటి నుంచి మా ఆవులతో పిండిన పాలన్నీ వీళ్ళకే పోసి ఇంత వలం చేసాం బాబు.
బాగా సాక్కున్నావమ్మా బిడ్డలతో.
చూడు బాబు ఎంత బాగుండారో, ఓకే
చెల్లెలు చెల్లెలు కూడా తెచ్చిచ్చినావే అప్పుడే.
అంతా ఒకే సైజు. అయినను అడుగు అడుగున అన్నసత్రములు కట్టించాము.
సరే.
కాశీ నుంచి రామేశ్వరికి ఇట్లా సెలవు పందెం తెట్టించిన.
అవునమ్మా,
ఎన్ని దాన ధర్మములు చేసినా, ఎన్ని పుణ్యములు చేసినా ఏ దేవుడు నా దయ కనికరించలేదు కదా బాబు.
ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
కలగలేదు నాయనా నాకు.
అయితే ఒకటే మార్గం, అటుకి పదాం పదా.
అదేమో త్వరగా చెప్పు బాబు. యాటికి
చేలూరులో పశువులాసిపట్లు కాటికే. ఇదెవర్రా మొన్న మా సీమాను పిలుచుకుంటే ఇంతలా దోని నేనిందే.
ఏ బురడగుంట మగమోడా, మొన్న మా సీమ ఇంత పొడుగు షూ చేస్తారు అటుకి పోతే
అంత పొడుగు సూదేస్తే అమ్మ పైకి పోతుంది పా, కుదరదు.
కుదరదా?
నాకొద్దు నాయనా, ఏమన్నా ఉపాయం ఉంటే చెప్పు చాలు.
అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడు ఎవరమ్మా?
ఆ కదిరి కోగులి పట్టణం వేలుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బాబు మా ఇల్లెలుపు దేవుడు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానము కలగలేదు.
అవును బాబు, కలగలేదు నాయనా.
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుడు మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
మంచి ఉపాయం చెప్పి ఉన్నావు బాబు.
అవునమ్మా,
ఈ మాట మా ప్రాణేశ్వరుడు తెలిపి సతిపతుల సమేతంగా వెల్లి రాజ్యము వెళ్ళి ఆడబాల సంతానం మేము వరముగా పొంది వస్తాం బాబు.
తెలిపి ఆ అంటే ఇప్పుడు మీరు ఇంట్లో నుంచి బయట ఎక్కడన్నా పాలంటే ఇంట్లో వాళ్ళకి చెప్పేసి పాలా?
మా కాపు వారి వంశమున పతి ఆజ్ఞ లేని ఎక్కడ కూడా మేము పరస్థలం పోం బాబు.
మంచి పద్ధతి.
మీరు
మా ఇంట్లో అట్లా కాదమ్మా, ఎక్కడెక్కడ తిరుగుతారో వాళ్ళకే తెలియదు.
అయ్యా నువ్వేమన్నా బాబు?
ఇంకేమే ఏమన్నా అంటే రంపులు, అందుకే ఏం మాట్లాడేదిలే. ఎక్కడ తిరుక్కొని లాస్ట్ కొంపకు రాల్సిందే లేని గమ్మునుండా ఏం మాట్లాడేదిలే.
అయినా నువ్వేం మాట్లాడవు, మేము అట్లంతా ఏం లేదు బాబు.
మాట్లాడితే రంపులు కొట్లాట్లు అవుతాయా? అంటే మీ కాబోళ్ళ పద్ధతులు వేరులే, మావి సన్న, నువ్వెంత అంటే నేనెంత అనేది.
అవును బాబు, మన మీటింగ్ వినింది
అది లే, అది అక్కడ లే, ఆంధ్రాలో లే.
ఏదో చెప్పు బాబు.
లేదులేమ్మా, అది మన ఊరి కలలే.
చెప్పు బాబు ఏమి
ఇవన్నీ గమ్మునుండా మళ్ళీ రంపులు అవుతాయి.
అయ్యా ఇందరూ వింటారు కదా చెప్పు.
వీళ్ళకి తెలదు, మనది ఆంధ్రాలో కదా మీటింగు, ఇది కర్ణాటక వాళ్ళకి తెలదు.
సరే నాయనా, అలాగే పదామా.
అలాగేనమ్మా.
పదిరమ్మ పదారే పోదాము వేగ, పదిరమ్మ పదారే.
పోదము వేగా, పోదము వేగ, పదరమ్మ పదరే,
అమ్మ పదిరమ్మ పదారేవో పద్మాలో జనులారా,
పదరమ్మ పదరేవో పద్మాలోచనులారా,
కామారెడ్డి సమితంబో పోదామా.
పదరమ్మ పదరే.
పోదాము వేగ, పోదాము వేగ, పోదాము వేగ, పదిరమ్మ పదారే. బాబు ఇంకా కొంచెం ముందుగా వెళ్దాము నాయన.
అలాగేనమ్మా,
పదరమ్మ పదరేవో పద్మాలో జనులా, పదరమ్మ పదరేవో పద్మాలో. బాబు బాబు ఏడి నాయన ప్రాణేశ్వరుడు పిలిపించము నాయన.
అలాగనే పిలిపిస్తానమ్మా. ఓ రెడ్డి, పోయిన పెండ్లాం వచ్చినప్పుడే ఉండడు.
ఏమిరా
ఆయమ్మ బెట్లో బెట్లో అని తనకలాడుతాంటే
లే, ఏం పాడే లోపల ఏం సచ్చింది నువ్వా?
ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే ఆయమ్మ ఉండదు. మీకు ఎట్లా బెట్లు అయ్యేది?
అయితారులే అట్లా అట్లా.
సరేలే
సరేలే.
సరేలే.
ఏమ్రా
కాపీ అలాగనే వస్తుందప్పా.
భార్య అలాగనే పిలిపించుమురా.
సరే
ముందు నీవే పదవమ్మా, నీ మురుగును వచ్చా ముద్దు గుమ్మ. ఆ ముందు ముందు నీవే పదావమ్మా, నీ మరుగును వచ్చా ముద్దు గుమ్మ. బాబు ఆస్థానము చేరవచ్చి ఉన్నాము.
ఉన్నాము.
ఎక్కడున్నాడు బాబు మా ప్రాణేశ్వరుడు?
అల్ల అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఆహాహా, ఏమి ఆనందముతో ఉన్నాడు చూడు బాబు.
ఆనందంగా ఉండడేమే.
ఏమి?
పగులు నలభై గాయలు ఎల్లీర్లు అమ్మిండేది.
దానికి తెలియవు గమ్మున ఉండరా, తెలియవు గమ్మున ఉండు నువ్వు.
అమ్మకి తెలియదేమే ఎలా కాయలు కొట్టివా?
కాయలు గీళ్ళు కొట్టాం మేము.
సరే బాబు, ఇప్పుడు ఏం చేద్దాం నాయనా?
ఏం చేస్తాం నాకు తెలియదు మవు. నీ ఇష్టం, నీకేమైతే అది చెప్పు.
ఇది చెప్పు బాబు.
ఏం చేద్దాం దండ పెట్టుపా, అది కానీ చెప్పలేమా.
ఆ సరే నాయనా.
చెప్పాలి రెండు వేలు ఉండేది ఇంక ఇంట్లో.
దండమయ్యా పదివేలు దండమే.
ఎవరి
ఏమి నాయనా బాబు, ఏం పని చేసింది నువ్వు?
ఏమ్మా
ఏందో నేను దండపడ పెడతా అంటే బక్క బాధ పడిపోయట్లే.
బక్క బర్ల ఏడ పల్ల నేనే వెనకాలకి పోయి మెడ మీద గుద్దితే, లేకుంటే అమ్మ వచ్చింది చూడంటే మాకు తెలిస్తేనంటే
ఎందుకు బాబు నువ్వు వస్తే?
ఎవరు నేను పడదొప్పిందాడా?
నేను కాదు పోవు గాలేమో
ఇంకెవరు? బా గ్యాల ఏ నాకేం దయ్యం పట్టింది ఎవరులే?
ఏమో ఈసారి అక్కగారు పైకి వస్తారు వాళ్ళతో కాండ్లకు పో, ఏమన్నా ఉంటే ఎల్లగొట్టేస్తారు.
ఏళ్ళరా
నీకేం దయ్యమేం పట్టింది నిజంగా.
నువ్వు పాడలే
ఎంటికలు కానీ అట్లే ఉన్నాయి.
ఎట్లా తిరిగినాయా? భామకొండమ్మదేవి, ఈ సభాముఖన నా మనసు సంతోషపడేలా ఆట పాటలాడు బామా దేవి.
నాదా ప్రాణేశ్వర, ఆహా ప్రాణేశ్వర.